నుంచి మచిలీపట్నం కాకినాడ మధ్యలో ఈ తుఫాను తీరం దాటుతుంది. అందులో కోనసీమ జిల్లాల్లోనే తీరం దాటుతుంది. అది అమలాపురం, రాజోల, అంతర్వేదని మొదటి నుంచి కూడా హెచ్చరికలు రావటం వల్ల జిల్లా యంత్రాంగాన్ని అప్రమత్తం చేసి నిన్న సాయంత్రం నుంచి ఇంకా మనం ఎక్కువ కాన్సన్ట్రేషన్ చేసి ఎక్కడ కూడా ఒక మనిషి చనిపోకూడదని మొత్తం ట్రాఫిక్ అంతా బంద్ చేశాం. ఎవరిని కూడా ఇంట్లో నుంచి బయటకు రాకుండా నిరోధించాం. అదేవిధంగా మొత్తం ఈ జిల్లాలో ఉన్నటువంటి అన్ని గ్రామాలని జల్లెడ పెట్టి ఎక్కడ పూరి గుడిసెలు ఉన్నాయి, ఎక్కడ నాణ్యత లేనటువంటి భవనాలు ఉన్నాయి, ఇవన్నీ కూడా ఐడెంటిఫై చేసి అటువంటి పూరి గుడిసెల్లో కానీ నాణ్యత లేని భవనాల్లో ఉంటే వర్షం పడేటప్పుడు, గాలేచేటప్పుడు పడిపోయి మనుషులు చనిపోయినటువంటి పరిస్థితులు మనం చాలా సందర్భాల్లో చూశామని చాలామంది మేము రామని చెప్పినా సరే అధికార యంత్రాంగాన్ని పెట్టి పోలీస్ వ్యవస్థను పెట్టి 6,000 మందిని ఈరోజు శిబిరాలకు తీసుకొచ్చిన విషయం ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. శిబిరాలకు తీసుకురావడమే కాదు, పూర్వంలాగా శిబిరంలోకి తీసుకురావడం, ఎక్కడో భోజనం కొద్దిగా వండి తీయడం, వాళ్ళకి సరిగా అందకపోవడం, నాణ్యత లేకపోవడం జరిగేది. ఈసారి ముఖ్యమంత్రి గారు తిత్లీ నుంచి ఒక కొత్త పందాలో పనిచేస్తున్నారు. ఈ రాష్ట్రంలో ప్రతి గ్రామంలో ఒక పాఠశాల ఉంది. ప్రతి పాఠశాలలో మధ్యాహ్నం భోజనం పెడుతున్నాం. ఒక వ్యవస్థ ఉంది. తిత్లీలో దాన్ని ఉపయోగించుకొని విజయవంతమయ్యారు. మళ్ళీ నిన్న కూడా ఎక్కడైతే శిబిరాలు ఉన్నాయో ఆ గ్రామాల్లో మధ్యాహ్న భోజన వ్యవస్థ నడుపుతున్నటువంటి మహిళలకి వాళ్ళకి నిత్యావసర సరుకులు ఇచ్చి మొత్తం ఏ ఒక్కరికి కూడా మంచి భోజనం ఇబ్బంది లేకుండా పెట్టాం. మినరల్ వాటర్ పెట్టాం. ఎక్కడ కూడా కరెంటు ప్రాబ్లం లేకుండా జనరేటర్లు పెట్టాం. మెడికల్ క్యాంపులు పెట్టి వాళ్ళందరికీ పునరావాసం. ఒక 54 ట్రాన్స్ఫార్మర్లు ఫెయిల్ అయిపోయాయి. రాత్రి నుంచి యుద్ధ ప్రాతిపదికన పనిచేస్తున్నాం. ఇంకొక 2-3 గంటల్లో మొత్తం పవర్ అంతా రెక్టిఫికేషన్ చేసి మొత్తం అన్ని సబ్ స్టేషన్లో పవరు పునరుద్ధరించే కార్యక్రమం చేస్తున్నాం. ఒక 134 కిలోమీటర్ల దూరంలో రోడ్లు ఉన్నాయి. అన్ని రోడ్ల మీద ఎక్కడైతే చెట్లు పడ్డాయో, స్తంభాలు పడ్డాయో అవన్నీ వెంటనే మొత్తం క్లియర్ చేసి ఈ జిల్లాలో ఎక్కడ R&B రోడ్లు కానీ, నేషనల్ హైవే కానీ, పంచాయతీరాజ్ రోడ్లు కానీ ఎక్కడ కూడా ట్రాఫిక్ అంతరాయం లేకుండా మొత్తం రాకపోకలన్నీ కూడా ఇవ్వగలిగాం. అదేవిధంగా ఇప్పుడు మా ముందున్నటువంటి సమస్య పంటల నష్టం. ఈ జిల్లాలో వరి ఉంది. ఇప్పుడే నేను అధికారులతో
ఆ తర్వాత అవి అవ్వట్లేదు.
ఇప్పుడు నేను తిత్లీ చూశారు కదా, 30,000 స్తంభాలు మార్చాను, నాకు తెలియదు.
మరి ఇక్కడ మరి 60 70 60 70 అంటే ఎలా అవుతుందండి?
ఇదే అవకాశం అనుకుని శ్మశానాలకి, ఇదే అవకాశం అనుకుని శ్మశానాలకి ఫీల్డ్కి విపరీతం
అవకాశం కాదు, నీడే కాదు సార్, మంత్రి గారు నీటి మీద వేయండి బాబు.
పబ్లిక్ ఇన్కన్వీనియన్స్ లేకుండా ముందు పవర్ ఇస్తే ముందు.
అందరూ ఎవరికన్నా ఉన్నారు.